దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల సామూహిక ఖననం కేసులో తొలిసారిగా కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. వరుసగా మూడో రోజు ఫిర్యాదుదారుడు చూపించిన ప్రాంతాల్లో తవ్వకాలు జరపగా కొన్ని పాక్షిక అస్థిపంజరాలు బయటపడ్డాయి. ఈ అవశేషాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించిన సిట్ అధికారులు ఫలితాల తర్వాతే వాటి గురించిన పూర్తి వివరాలు తెలుస్తాయని చెబుతున్నారు. కర్ణాటకలోని ధర్మస్థలలో మానవ అవశేషాల కోసం వరుసగా మూడో రోజు సిట్ బృందం తవ్వకాలు జరిపింది. ఫిర్యాదుదారుడు ఈ నెల 28న 13 ప్రాంతాలను చూపగా నేత్రవతి నది ఒడ్డున ఉన్న 5 ప్రదేశాల్లో సిట్ బృందం తవ్వకాలు జరిపింది. అక్కడ 11 అడుగుల మేర తవ్వినా ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు. ఆరో ప్రాంతంలో ఇవాళ ఫిర్యాదుదారుడు అతడి న్యాయవాదుల సమక్షంలో సిట్ అధికారులు తవ్వకాలు చేపట్టగా తొలిసారిగా పాక్షిక అస్థిపంజరాలు బయటపడ్డాయి. అనుమానాస్పద మృతదేహాలను 13 ప్రదేశాల్లో పాతిపెట్టినట్లు ఫిర్యాదుదారుడు తెలిపాడు. అందులో మొదటి 8 ప్రాంతాలు నేత్రావతి నది ఒడ్డున ఉన్నట్లు సమాచారం. మరో 4 ప్రదేశాలు నేత్రావతి నది పక్కన ఉన్న జాతీయ రహదారి దగ్గరలో ఉన్నట్లు తెలుస్తోంది. చివరి ప్రదేశం కన్యడి ప్రాంతంలోని ఓ రోడ్డు సమీపంలో ఉన్నట్లు సమాచారం. ఫిర్యాదుదారుడు చూపించిన మొదటి 5 ప్రాంతాలు సిట్ బృందం తవ్వకాలు చేపట్టగా ఎలాంటి మానవ అవశేషాలు లభించలేదు. ఇవాళ ఆరో ప్రదేశంలో తవ్వకాలు చేపట్టగా కొన్ని ఎముకలు లభ్యమయ్యాయి. దొరికిన ఈ అవశేషాలు ఈ కేసులో అత్యంత కీలకం కానున్నాయి. నేత్రావతి నడి ఒడ్డున ఉన్న ఆరో ప్రాంతంలో లభ్యమైన ఎముకలను సేకరించిన సిట్ అధికారులు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అవశేషాల వయస్సు, లింగం, ఎప్పుడు పాతి పెట్టారనే అంశాలపై పరీక్షలు జరపనున్నారు. ఫోరెన్సిక్ ఫలితాల తర్వాతే వాటి గురించిన పూర్తి వివరాలు తెలుస్తాయని సిట్ అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లభించని ఈ కేసుకు తాజాగా దొరికిన ఎముకలు అత్యంత కీలకం కానున్నాయని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. ఫిర్యాదుదారుడు చెప్పిన మిగతా ప్రదేశాల్లోనూ తవ్వకాలు జరిపిన తర్వాత ఈ కేసు కొలిక్కి రానుందని వెల్లడించారు. దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థల ప్రముఖ శైవక్షేత్రం. కర్ణాటక ప్రజలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి భారీగా వస్తుంటారు. గతంలో ఇక్కడ పనిచేసి వెళ్లిపోయిన ఓ పారిశుద్ధ్యం కార్మికుడు ఇటీవల సంచలన ఆరోపణలు చేశాడు. 1998 నుంచి 2014 మధ్య ఇక్కడ అనేక మంది మహిళలు, యువతులు హత్యకు గురయ్యారని, వారి మృతదేహాలను శ్రీక్షేత్ర సమీపంలోని అటవీ ప్రాంతంలో తానే పూడ్చిపెట్టానని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అవన్నీ అనుమానాస్పద రీతిలో అదృశ్యమైన వారివని, లైంగిక దాడులకు గురై చనిపోయినట్లు అనుమానాలున్నట్లు పేర్కొనడం అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. దీంతో జూలై 4న ధర్మస్థల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ అంశంపై దర్యాప్తు చేపట్టాలని వివిధ సంఘాలతో పాటు కర్ణాటక మహిళా కమిషన్ చైర్పర్సన్ డిమాండ్ చేశారు. అన్ని వైపుల నుంచి ఒత్తిడి రావడంతో ఈ అంశంపై దర్యాప్తు చేసేందుకు కర్ణాటక ప్రభుత్వం ఈ నెల 19న సిట్ ఏర్పాటు చేసింది. మృతదేహాలను ఎవరు ఖననం చేయమన్నారు, వాటిని ఎవరికి సహాయంతో తీసుకువెళ్లేవారు తదితర అంశాలను సిట్ అధికారులు అడిగి అతడి నుంచి వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుతం దీనిపై దర్యాప్తు కొనసాగుతుంది.
ಲೈವ್ ಡೇ ಫೋನ್ ಇಲ್ಲೇರಾ?